నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక నిందితుడుగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, అలాగే మిగతా నిందితులకి ఇప్పటి వరకు న్యాయస్థానాల్లో లభించినటువంటి రిలీఫ్ అంటే ఏవైతే బెయిల్లు వచ్చినాయో అవన్నీ కూడా ఇప్పుడు రద్దు కాబోతా ఉన్నాయా? మరి సుప్రీంకోర్టులో సిబిఐ ఇచ్చినటువంటి నివేదికలో ఏ అంశాలని పేర్కొంది? అసలు గడిచిన ఆరున్నరేళ్లుగా కూడా జీడిపాకం సాగినట్లు సాగుతా ఉన్నటువంటి ఈ కేసులో ఈ రోజున మరి సిబిఐ సిబిఐ తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ ఏం చెప్పారు? అసలు సుప్రీంకోర్టులో ఈ కేసు పైన మరి ఈ రోజున నెంబర్ వన్ కేసుగా ఈ రోజున ధర్మాసనం ముందుకు వచ్చినటువంటి కేసు పైన జరిగినటువంటి విచారణ, మరి అందులోని పూర్వాపరాలు ఏమిటి అని ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే అందరికీ తెలిసిందే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనంగా మారినటువంటి కేసు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. అయితే దీనిపైన తొలుత అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఆపద్ధర్మ ప్రభుత్వంగా ఉన్నప్పటికీ కూడా సిట్ని ఏర్పాటు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద మాకు నమ్మకం లేదు అంటూ ఆనాడు జగన్మోహన్ రెడ్డి మరి దీనిపైన సిబిఐ విచారణ కావాలి అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయటం, ఆ తర్వాత తాను అధికారంలోకి వచ్చిన తర్వాత అబ్బెబ్బే సిబిఐ విచారణ అవసరం లేదు అంటూ కూడా తాను వేసినటువంటి పిటిషన్ ని తానే వెనక్కి తీసుకున్నటువంటి వైనం. ఆ తర్వాత ఒక సిట్ని ఏర్పాటు చేసి ఈ కేసులో విచారణ దర్యాప్తు చేపిస్తున్నాము అని చెప్పేసి అని విచారణ చేపిస్తున్నాం అని చెప్పి ఆయన చెప్పినప్పటికీ కూడా మరి ఏ రకంగా అసలు ఆ విచారణ సాగింది, దానిపైన వివేకానందరెడ్డి గారి కుమార్తె అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కేసు పైన ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఆవిడొక్కళ్ళే. మరి ఒకవైపున అదే హత్యని అడ్డం పెట్టుకుని ఆ హత్య ద్వారా రాజకీయ లబ్ధి పొంది ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి సొంత చెల్లెలే కదా, ఆ చెల్లెలకి తన చిన్నాన్న మరి హత్య కేసులో పోరాటం చేస్తా ఉంటే ఎక్కడైనా కూడా ఆయన సహకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఎక్కడా లేదు. మరి ఆ సిట్ అనేటువంటిది ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన ప్రభుత్వంలో ఆయన వేయించినటువంటి సిట్టు ఎవరు చెప్పినట్టు నడుస్తుంది? ఆ క్రమంలోనే లేదు సిట్టు విచారణ సరిగ్గా సాగట్లేదు అంటూ కూడా సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపైన సిబిఐ విచారణ జరిపించాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం, దానిపైన విచారణ చేసినటువంటి ధర్మాసనం కూడా ఎస్ సిబిఐ కేసును దర్యాప్తు చేయాలి అంటూ ఆదేశాలు జారీ చేసిన క్రమంలో మరి అప్పటి వరకు కూడా జగన్ అండ్ బ్యాచ్ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చింది ఇదే వివేకానంద రెడ్డి హత్య కేసుని ఏ రకంగా చెప్పుకొచ్చారు అంతా కూడా ఆయన చనిపోయినప్పుడు, ఆయన హత్య జరిగినప్పుడు, హత్య కావింపబడ్డప్పుడు మరుసటి రోజున సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో నారాసుర రక్త చరిత్ర అని రాసుకొచ్చారు. కానీ ఎప్పుడైతే సిబిఐ ఎంటర్ అయిందో, సిబిఐ ఎంటర్ అయి వాళ్ళు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు, ఎవరి పాత్ర ఏమిటి అనేటువంటిది సిబిఐ దర్యాప్తు చేస్తున్న క్రమంలో దాదాపు రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను కూడా, అంటే వాళ్ళందరినీ కూడా విచారించింది సిబిఐ. మరి ఈ క్రమంలో సిబిఐతో సహా అందరి వేళ్లు కూడా ఈ హత్య వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే అందరి వేళ్లు ఎవరి వైపు చూపించినాయి? Jaganmohan Reddy and Y S Avinash Reddy, Y S Bhaskar Reddy and gang ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వైపే వేళ్లన్నీ కూడా చూపించినటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మరి సిబిఐ అనేటువంటి దూకుడు ప్రదర్శిస్తున్న ప్రతిసారి తనకున్న అధికారాన్ని అడ్డం వేసి ఏ రకంగా విచారణ అనేటువంటిది ముందుకు సాగకుండా అదొక సాగతీత ధోరణిలో జరిగే విధంగా ఎలాంటి చర్యలకి కూడా ఉపక్రమించకుండా అడ్డంకులు సృష్టిస్తూ వచ్చారు అనేటువంటిది కూడా అందరికీ తెలుసు. కానీ వైఎస్ సునీతారెడ్డి గారు ఎక్కడా కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితులు లేవు. ఆఖరికి ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు, ఆవిడ పైన బెదిరింపులకు పాల్పడ్డారు. ఒకానొక దశలో అయితే గనక ఆవిడ ప్రాణాలకే ముప్పు వాటిల్లింది, ముప్పు పొంచి ఉంది అనేటువంటి పరిస్థితులు కూడా జగన్మోహన్ రెడ్డి కల్పించినటువంటి సంఘటనలు గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మనం చూసాం. ఇదంతా కూడా దేనికోసం అంటే ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఉందో ఆ కేసులో మరి నిందితుల్ని తప్పించేటువంటి కుట్రలు అనుకోవాలా, లేదంటే గనక ఇటు సునీతారెడ్డి గారి వైపు నుంచి చూస్తే మాత్రం తనకు జరిగినటువంటి అన్యాయం అంటే తన తండ్రిని అన్యాయంగా హత్య చేశారు, మరి అందులో ఎవరైతే దోషులు ఉంటారో వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పి ఆవిడ చేస్తున్నటువంటి ఒక ఒంటరి పోరాటం ఇది సుదీర్ఘకాలంగా జరుగుతూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడైతే మనం చెప్పుకోవాలంటే ఒకానొక దశలో ఈ కేసులో కీలక నిందితుడుగా ఏ ఎయిట్ గా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని అనేక మార్లు సిబిఐ విచారణకు రావాలి అని చెప్పి నోటీసులు జారీ చేస్తా ఉన్నా కూడా ఆయన ఏదైతే విచారణకు హాజరు కాకపోవడంతో ఆయన్ని అరెస్టు చేస్తారు, ఈ రోజో రేపో రేపో మాపో అరెస్టు అనేటువంటి దిశగా కూడా చర్చలు జరుగుతున్న ప్రతిసారి మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సిబిఐ అధికారులు అవినాష్ రెడ్డికి మరి ఏదైతే నోటీసులు జారీ చేస్తారో వెంటనే ఈయన ఇక్కడి నుంచి ప్రత్యేక విమానం వేసుకుని ఢిల్లీకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. వెంటనే ఆ అంశం అనేటువంటిది అక్కడ మళ్ళీ స్లో అయిపోవటం. ఒక దశలో అయితే గనక కర్నూలుకి వెళ్ళినటువంటి సిబిఐ అధికారులు సిబిఐకి రాష్ట్ర పోలీసులు సహకరించినటువంటి పరిస్థితులు, రోడ్డు యువతల సిబిఐ అధికారులు ఉంటే రోడ్డు అవతల ఆసుపత్రిలో వైఎస్ అవినాష్ రెడ్డి ఉంటే మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలంతా కలిసి మరి ఎక్కడైతే పోలీసులు కూడా సహకరించినటువంటి పరిస్థితుల్లో సిబిఐ అధికారులు నోటీసులు కూడా ఇవ్వలేని పరిస్థితులు అవినాష్ రెడ్డికి అలాంటి పరిస్థితులు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. ఆ సందర్భంలో సిబిఐ అధికారులు కూడా వెనక్కి వెళ్లిపోయినటువంటి వైనాన్ని మనం చూసాం. అయితే ఈ కేసు పైన సుదీర్ఘంగా విచారణ జరుగుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా మాత్రం ఖచ్చితంగా ఈ కేసు ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి అందరికీ అర్థమైపోయింది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ సునీతారెడ్డి గారు తన పోరాటాన్ని ఎక్కడా ఆపలేదు. మళ్ళీ ప్రభుత్వంలో హోంమంత్రి అనితా గారిని కలిశారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశారు. కలిసి ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉందో దాంట్లో గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిబిఐని కూడా ఎక్కడా విచారణ ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టించిందో అది వివరించడంతో పాటు తనకు న్యాయం చేయాలి అని చెప్పి అభ్యర్థించారు. అయితే గతంలోనే సునీతారెడ్డి గారు మరి ఏదైతే గనక తెలంగాణ హైకోర్టు మరి వైఎస్ అవినాష్ రెడ్డి కీలక నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ కేసులో ఏ ఎయిట్ గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అలాగే అనేక అనేక అంశాలని పరిశీలనలోకి తీసుకున్నటువంటి న్యాయస్థానాలు ఈ కేసులో భాస్కర్ రెడ్డికి కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డికి కావచ్చు, లేదా మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి. అందులో చాలా మంది ఇవాళకి బెయిల్ పొంది బయటకు వచ్చేస్తున్నారు. అయితే సునీతారెడ్డి గారు మరి ఆ ముందస్తు బెయిల్ కావచ్చు, మిగతా వాళ్ళకు వచ్చినటువంటి బెయిల్లు కూడా రద్దు చేయాలి అంటూ పిటిషన్లు దాఖలు చేశారు. దానిపైన సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్లారు. కారణం ఏమిటి అంటే ఏదైతే వీళ్ళంతా కూడా ముందస్తు బెయిల్ బెయిల్ తీసుకుని బయటకు వచ్చారో సాక్షులను ప్రభావిత సాక్ష్యాలను ప్రభావితం చేస్తా ఉన్నారు, సాక్షులను ఈ రోజున భయపెట్టేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు. కాబట్టి సాక్షులను సాక్ష్యాలను ప్రభావితం చేయకుండా ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి అవకాశం ఇవ్వకుండా వీళ్లకు ఉన్నటువంటి ముందస్తు బెయిల్ అంటే అవినాష్ రెడ్డికి ఉన్నటువంటి ముందస్తు బెయిల్ కావచ్చు, మిగతా వాళ్ళకు ఉన్నటువంటి బెయిల్ కూడా రద్దు చేయాలి అంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ జరుగుతా ఉంది. ఈ లోపల కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏదైతే గనక సుప్రీంకోర్టులో మరి ఒక అఫిడవిట్ ని కూడా దాఖలు చేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ అధికారులపైనే కేసులు పెట్టారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. అలాంటి పరిస్థితులు మనం చూసాం. అరే ఎక్కడైనా కూడా ఒక దేశంలో ఏదైతే గనక జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అత్యున్నత దర్యాప్తు సంస్థ వాళ్ళు ఒక కేసు పైన విచారణ చేయడానికి అని చెప్పి ఒక రాష్ట్రానికి వస్తే ఆ రాష్ట్ర పోలీసులే మరి ఆ వచ్చినటువంటి దర్యాప్తు అధికారుల పైన కేసులు పెట్టడం అంటే మరి ఎక్కడ దర్యాప్తు సజావుగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏదైతే ఆనాడు రామ్ సింగ్ గారి పైన కేసులు పెట్టారో ఆంధ్రప్రదేశ్ పోలీసులు, వాటిపైన పూర్తిగా ఒక సమగ్రమైనటువంటి నివేదికను తీయడం, ఆ నివేదికను తీసుకుని సుప్రీంకోర్టుకి అందచేయడం, అదే సమయంలో ఈ కేసులో తాము కూడా ఇంప్లీడ్ అవుతామని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి క్రమం. అయితే ఆరున్నరేళ్లగా కూడా ఒక జీడిపాకం సాగినట్లుగా సాగుతూ వస్తా ఉంది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, సునీత గారి ఒంటరి పోరాటం కూడా. ఈ కేసులో ఎవరు కీలక సూత్రధారులు, ఎవరు పాత్రధారులు, ఎవరి పాత్ర ఏమిటి, అసలు ఈ హత్య ఎందుకు చేశారు, ఎందుకు చేయించారు అనేటువంటిది మాత్రం ఒక లాజికల్ కన్క్లూజన్ కు వచ్చినటువంటి పరిస్థితులు లేవు. అయితే దానిపైన గత కొద్ది రోజులుగా కూడా మళ్ళీ విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో సిబిఐ కూడా గతంలో మరి కొన్ని ఏవైతే పిటిషన్లు దాఖలు చేసినటువంటి అంటే కొన్ని కౌంటర్లు కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. వాటిపైన ఈ రోజున సుప్రీం కోర్టులో ఏదైతే గనక జస్టిస్ ఎంఎం సుందరేశన్ నేతృత్వంలోని ధర్మాసనం ముందరికి ఫస్ట్ నెంబర్ కేసుగా కూడా ఈ కేసు విచారణకి రావటం, ఈ క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సీనియర్ కౌన్సిల్ గా ఉన్నటువంటి సిద్ధార్థ్ లూథ్రా ఆయన తన వాదనలు వినిపించారు. అలాగే ఏదైతే గనక సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్లు కావచ్చు, అలాగే ఏది అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ ముందస్తు బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి, అలాగే అసలు ఈ కేసుకు సంబంధించి సిబిఐ దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, దర్యాప్తు ఇంకా కొనసాగుతా ఉందా, దర్యాప్తు కొనసాగుతున్నా కూడా తాము ఈ కేసుని న్యాయస్థానంలో విచారణ జరపచ్చా, అసలు కేసు అనేటువంటిది ఏ దశలో ఉంది అని కూడా ఈ రోజున ధర్మాసనం సిబిఐ అధికారుల తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ని అడిగినటువంటి క్రమంలో మరి ఏదైతే కనుక సిబిఐ తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ కూడా అసలు పూర్తిగా ఈ కేసులో దర్యాప్తు అనేటువంటిది సిబిఐ దర్యాప్తు అనేటువంటిది ముగిసింది, ఇక మేము విచారణ చేయాల్సిందైతే ఏమీ లేదు. కాకపోతే ఇందులో ఇప్పటికే దోషులందరూ కూడా ఏదైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బెయిళ్లు పొందున్నారు, ఇంకొంతమంది ముందస్తు బెయిళ్ల పైన ఉన్నారు. కాబట్టి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటిది సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి డైరెక్షన్స్ ప్రకారంగా మేం ముందుకు వెళ్తాం, కాబట్టి మీరేం డైరెక్షన్స్ ఇస్తారో చెప్తే దాని ప్రకారం మేము నడుచుకుంటాము అని చెప్పేసి అని కూడా ఈ రోజున న్యాయస్థానానికి చెప్పినటువంటి క్రమంలో మరి న్యాయస్థానం కూడా ఇప్పుడు దీనిపైన పూర్తి స్థాయి దర్యాప్తు ఇంకా జరుపు జరపాల్సినటువంటి అవసరం అయితే ఉందంటే ఏదైతే పూర్తిగా ఒకవైపున అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని, అలాగే మిగతా భాస్కర్ రెడ్డి కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, సునీల్ యాదవ్ కావచ్చు, ఇలాగ మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఆ బెయిల్లు కూడా రద్దు అవ్వాలి. ఎందుకంటే ఆవిడ వేసినటువంటి పిటిషన్ కారణం గతంలో చూసాం, దస్తగిరి పైన మరి ఆయన పైన ఏ రకంగా అప్రూవర్గా మారాడని చెప్పి దాడులు చేశారు, వాళ్ళ కుటుంబీకుల మీద కూడా దాడులు చేశారు. ఇది సాక్షులను భయపెట్టడం లేదంటే గనక వాళ్ళను సాక్ష్యాలను ప్రభావితం చేసేటువంటి అంశం కింద వస్తుంది. కాబట్టి ఈ కేసులో తనకు న్యాయం జరగాలి అంటే నిందితులకు ఉన్నటువంటి బెయిల్, వాళ్ళకు ఉన్నటువంటి రిలీఫ్ అనేటువంటిది ఖచ్చితంగా న్యాయస్థానం వెంటనే రద్దు చేయాలి అంటూ కూడా సునీతారెడ్డి గారు వేశారు. దానిపైన కూడా న్యాయస్థానం గతంలో దర్యాప్తు చేసే క్రమంలో అసలు సిబిఐ ఏం కౌంటర్ దాఖలు చేస్తుంది, దీనిపైన ఏం చెప్తారు అని చెప్పి అడిగినటువంటి నేపథ్యంలో సిబిఐ కూడా గతంలో ఇవే వాళ్ళు కౌంటర్ దాఖలు చేశారు. ఎస్, ఏదైతే గనక సాక్షులను భయపెట్టేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు అనేటువంటిది మా విచారణలో కూడా మా దర్యాప్తులో కూడా నిర్ధారణకు వచ్చింది కాబట్టి ముందస్తు బెయిల్ రద్దు చేయొచ్చు అని చెప్పేసి అని ఒక నివేదిక ఇచ్చారు. మరి ఈ క్రమంలో ఇవాళ మరి రెండో పార్ట్గా ఏదైతే గనక ఈ కేసు పైన సుప్రీంకోర్టులో మళ్ళీ ధర్మాసనం విచారణ చేపట్టబోతా ఉందో ఆ విచారణలో మరి ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఒక లాజికల్ కన్క్లూజన్ కి తెచ్చే అంశంలో భాగంగా ఎవరెవరైతే గనక ఇందులో ఏ వన్ నుంచి ఏ ఎయిట్ వరకు ఉన్నారో ఆ నిందితులకు ఉన్నటువంటి రిలీఫ్ ను కూడా రద్దు చేసేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అదే సమయంలో సునీతారెడ్డి గారు గతంలోనే చెప్పారు, ఏదైతే సిబిఐ చేస్తున్నటువంటి దర్యాప్తు కూడా కొన్ని అంశాలని వాళ్ళు పట్టించుకోనట్లుగా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా చూస్తే తన తండ్రిని హత్య చేసినటువంటి సమయంలో మరి ఇదే ఏ ఎయిట్ గా ఉన్నటువంటి నిందితుడు అవినాష్ రెడ్డి ఎవరైతే ఇప్పుడు ముందస్తు బెయిల్ పైన ఉన్నాడో ఆయన అర్ధరాత్రి ఫోన్లు చేశారు. మరి ఎవరికి చేశారే అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజున మనకు తెలిసిందే కదా, ఏదైతే లోటస్ పాండ్ లో ఉన్న ఆ రోజున జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మేనిఫెస్టో కమిటీ మీటింగ్ అని పెట్టుకోవటం, ఆ మీటింగ్ సమయంలో మధ్యలో ఆయనకు ఒక ఫోన్ వచ్చిందని చెప్పి ఆయన పైకి వెళ్ళడం, ఆ తర్వాత కిందకు వచ్చి ప్రపంచానికే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అని తెలియక ముందే అక్కడ మేనిఫెస్టో కమిటీలో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర చిన్నాన్న is no more అని చెప్పారు అని చెప్పి మరి అజయ్ కల్లం రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన ఒక కీలక సలహాదారుగా కూడా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఆయన సిబిఐ అధికారులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో పేర్కొన్నారు కదా. కాబట్టి ఆ సమయంలో ఎవరెవరితోటి ఫోన్లు మాట్లాడారు, ఏమేం మాట్లాడారు, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని వాళ్ళని కూడా ఇందులో నిందితులుగా చేర్చాలి, వాళ్ళ పాత్ర ఏమిటనేటువంటిది కూడా పూర్తి స్థాయి దర్యాప్తు జరగాలి. సిబిఐ ఆ దిశగా ఇంకా ఇప్పటి వరకు దర్యాప్తు చేయలేదు, కేవలం వీళ్ల పాత్ర మాత్రమే ఎస్టాబ్లిష్ చేస్తా ఉంది కానీ అసలు దీన్ని మొత్తాన్ని వెనకుండి నడిపించింది ఎవరు అనేటువంటిది కూడా ఈ రోజు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది అంటూ సునీతారెడ్డి గారు గతంలో ఒక పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజున పూర్తిగా మరి ఏదైతే సుప్రీం కోర్టుకి సిబిఐ నివేదించినట్లుగా ఇందులో దర్యాప్తు ముగిసింది. ఇక సుప్రీం కోర్టు ఏమైతే అంటే న్యాయస్థానం ఏదైతే ఆదేశాలు జారీ చేస్తుందో దాని ప్రకారం మేము ముందుకు వెళ్తాం అని చెప్పి చెప్పిన నేపథ్యంలో మరి ఇప్పుడు జరగబోయేటువంటి విచారణలో మాత్రం సుప్రీంకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశమే ఉంది. ఆ కీలక నిర్ణయం ఏమిటి అంటే ఎవరైతే ఏ వన్ నుంచి ఏ ఎయిట్గా ఉన్నటువంటి నిందితులు, అంటే భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి మిగతా వాళ్ళందరూ కూడా ఏదైతే అవినాష్ రెడ్డి వరకు వాళ్ళందరికీ ఉన్నటువంటి రిలీఫ్ రద్దు చేసేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత మరి ఏదైతే సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్, మిగతా కోణాలు, ఫోన్ కాల్స్, అర్ధరాత్రి ఫోన్లు, ఎవరెవరితో మాట్లాడారు, వాళ్ళ పాత్ర ఏమిటి అనే దిశగా కూడా విచారణ చేయడంలో భాగంగా వాళ్ళని కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ క్రమంలో ఇప్పుడైతే మాత్రం సుప్రీంకోర్టు తీసుకోబోయేటువంటి నిర్ణయంతో అవినాష్ రెడ్డి సహా మిగతా నిందితులందరి బెయిల్ రద్దు కావడమే కాదు, ఈ కేసులో మరి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమిటి, భారతీ రెడ్డి గారి పాత్ర ఏమిటి అనే కోణంలో కూడా ఈ రోజున సిబిఐ అధికారులు విచారణ జరిపేందుకు వాళ్ళని కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.